RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట అడవి ప్రాంతంలో నూతనంగా నిర్మిస్తున్న నగర యోజన అర్బన్ పార్క్ నిర్మాణ పనులను జిల్లా ఫారెస్ట్ అధికారి జోజీ పరిశీలించారు. పర్యాటకులను ఆకర్షించే విధంగా సుమారు 2 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న అర్బన్ పార్కులో పర్యాటకులు సేద తీరేందుకు బల్లాలు ఏర్పాటు చేశారు. అడవి అందాలను వీక్షించేందుకు గాను టవర్ ఏర్పాటు చేయడంతో టవర్ పనులను ఆయన పరిశీలించారు. నెల రోజుల్లోపు నిర్మాణ పనులు పూర్తి చేసి డిసెంబర్ మొదటి వారంలో అర్బన్ పార్క్ ప్రారంభోత్సవాన్ని చేస్తామని ఆయన పేర్కొన్నారు. పర్యాటకులకు ఆకర్షించే విధంగా అర్బన్ పార్క్ తయారు చేసి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్నగా ఒక షోరూమ్ పెడదామని చెప్తుంది. ఇక్కడ మనం ఇక్కడ పార్క్ సంబంధించిన సామాన్లు వచ్చేసి ఇక్కడ పెట్టేస్తాం.
చౌకట్ తీసేసి ఇక్కడ ఎక్కిస్తాం. మీరు దాని మీద కొత్త చౌకట్ ఎక్కిస్తే
ఒకటే డోర్ పెట్టుకుంటాం.
ఒక డోర్ ఉంటే బాగుంటుంది. కొంచెం స్టోర్ రూమ్ లాగా లాక్ అండ్ కీ కూడా ఉంటుంది, పెట్టుకోవచ్చు. స్టోర్ రూమ్ లెక్క ఉంటుంది.
ఒక స్టోర్ రూమ్ లెక్క.
మొత్తం కాకుండా కొంత చిన్నగానే కట్టుకుంటే
అందుకే మొత్తం పెట్టండి.
డోర్ ఎక్కిస్తే
మొత్తం కొన్ని సామాన్లు
ఇబ్బంది అయిపోయింది. ఒక 5-6 ఈవినింగ్ అయినా కానీ మనం డైరెక్ట్ ఇందులోకే వెళ్ళిపోవచ్చు. సోలార్ బల్బ్ ఉంటాయి కదా సార్. ఒకవేళ మనం నైట్ కొద్దిగా లేట్ అయినా సార్, తిరిగి వెళ్ళాల్సి వస్తుంది, చీకటి అయితే సార్. ఎందుకంటే మన స్లోత్ బీరు, మన లేపర్డ్ మూమెంట్ మంచి చెడు ఉంటుంది కదా సార్.
కింద పెట్టాలి, గేట్ పెట్టాలి.
పెడతాం కదా సార్.
స్లాబ్ ఎక్కుతుంది సార్. కింద చిన్న గేట్ పెట్టేస్తాం సార్.
అందుకోసమే మనం బయట నుంచి తిరిగి రావడానికి ఇబ్బంది అయ్యింది.
బాత్రూమ్ లోపల పెట్టుకుంటే.
ఒకసారి ఈరోజు అక్కన్నపేట నగరవన యోజన పార్కు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇవి సిమెంట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ వాళ్ళు కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి. ఈ వర్షాల వలన, తర్వాత కాంట్రాక్టర్ డిలే చేయడం వలన కొన్ని పనులు ఆగిపోయినాయి. వర్షాలు తగ్గిపోయినాయి. తర్వాత బడ్జెట్ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి మనం నెక్స్ట్ వన్ మంత్లో టార్గెట్ పెట్టుకొని బ్యాలెన్స్ ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి పూర్తి లెవెల్లో ప్రజలకి అందుబాటులో తేవాలని మోస్ట్లీ డిసెంబర్లో మనం ఓపెనింగ్ కోసం ప్రయత్నం చేస్తాం.